నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. యాక్షన్ కి రియాక్షన్ అన్నట్టుంది బీఆర్ఎస్ కవిత ఎపిసోడ్. బీఆర్ఎస్ నుంచి సస్పెండ్ తర్వాత కవిత తన విమర్శల పదనును ఇంకాస్త పెంచారు. కేసీఆర్ ని దేవుడని, కేటీఆర్ ని వెనకేసుకొస్తూనే పార్టీలో ట్రబుల్ షూటర్ గా పేరున్న హరీష్ రావుపై సంచలన ఆరోపణలు చేశారు కవిత. అసలు బీఆర్ఎస్ లో జరిగే అనేక పరిణామాలకు, అవినీతి ఆరోపణలకు హరీష్ రావే కారణమని చెప్పుకొచ్చారు ఆమె. కేసీఆర్ కుటుంబాన్ని విచ్ఛిన్నం చేయాలనే కుట్ర చేశారని, బీఆర్ఎస్ ను హరీష్ రావు హస్తగతం చేసుకోవాలని చూస్తున్నారని తీవ్రమైన ఆరోపణలు చేశారు. అసలు కవిత హరీష్ రావు మధ్య వైరానికి కారణం ఏంటి? ఇదంతా హరీష్ ని బయటికి పంపే ప్లాన్ లో భాగమేనా? మంగళవారం పార్టీ నుంచి కవిత సస్పెండ్, ఆ మరుసటి రోజే ప్రెస్ మీట్ పెట్టి ఎమ్మెల్సీ పదవికి పార్టీకి కవిత రాజీనామా. ఇది ఒక ఎపిసోడ్ అయితే, మరోసారి కవిత బీఆర్ఎస్ ముఖ్య నాయకులపై తీవ్రమైన ఆరోపణలు చేశారు. పార్టీ అధినేత కేసీఆర్, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ని సమర్థిస్తూనే హరీష్ రావుపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసే కుట్ర జరిగిందని, ఆ కుట్రలో భాగమే తన సస్పెండ్ అన్నారు కవిత. గులాబీ పార్టీని హరీష్ రావు హస్తగతం చేసుకోవాలని చూస్తున్నారని, పార్టీని కాపాడుకోవాలని రామన్నకు తన తండ్రి కేసీఆర్ ని కోరారు కవిత. పార్టీలో ఉంటూ కేవలం డబ్బు సంపాదించుకోవాలనే ఆలోచన ఉన్నవాళ్ళు, వ్యక్తిగత లబ్ధి పొందాలనుకునే వాళ్ళు మేము ముగ్గురం కలిసి ఉండకూడదని ఇలా కుట్రలు చేశారని కవిత ఆరోపించారు. నానా, మీ చుట్టూ ఏం జరుగుతుందో ఓసారి చూసుకోండి. రేపటి నాడు ఇదే ప్రమాదం కేటీఆర్ కి మీకు పొంచి ఉంది. రామన్నను గడ్డం పట్టుకొని బుజ్జగించి అడుగుతున్నా, ఒక చెల్లిని, మహిళా ఎమ్మెల్సీని, నాపై కుట్రలు జరుగుతున్నాయని గతంలో తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి చెప్పా. మీరు వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నారు, ఏం జరిగిందో నాకు ఫోన్ చేయరా అన్నా. నేను కూర్చొని ప్రెస్ మీట్ పెడితేనే న్యాయం జరగలేదంటే మామూలు మహిళా కార్యకర్తకు పార్టీలో అన్యాయం జరిగితే స్పందిస్తారా? నాకైతే అనుమానమే. హరీష్ రావు, సంతోష్ గురించి ఆలోచించాలని కేసీఆర్ కు బిడ్డగా చెప్తున్నా. తెలంగాణ ఉద్యమంలో మొదటి నుంచి హరీష్ రావు లేరు. పార్టీ పెట్టిన 10 నెలల తర్వాత వచ్చారు. సీఎం రేవంత్ రెడ్డికి హరీష్ రావు ఎప్పుడో లొంగిపోయారు. ఆయన్ని గమనించుకో రామన్న. సీఎం రేవంత్ రెడ్డి, హరీష్ రావు ఒకే విమానంలో ప్రయాణించారా లేదా చెప్పాలి. సంతోష్, హరీష్ రావు గ్యాంగులు భారత రాష్ట్ర సమితికి పట్టిన జలగలు. వాళ్ళిద్దరూ మన మంచి కోరుకునే వాళ్ళు కాదు. హరీష్, సంతోష్ అవినీతి వల్లే కేసీఆర్ కు సిబిఐ మరక అంటిందన్నారు కవిత. హరీష్ రావు ట్రబుల్ క్రియేట్ చేసి పరిష్కరించినట్లు నటిస్తారు. 2018 ఎన్నికల్లో 25 మంది ఎమ్మెల్యేలకు హరీష్ రావు విడిగా డబ్బులు ఇచ్చారు. ఆ డబ్బు కాళేశ్వరం అవినీతిది కాదా? 2009లో కేటీఆర్ ను ఓడించేందుకు నాడు డబ్బులు పంపారు. అరడజన్ బుల్లెట్ ఇవాళ నన్ను గాయపరిచింది, రేపు ఎవరిని గాయపరుస్తుందో. హరీష్ రావు కారణంగానే ఈటెల రాజేందర్, జగ్గారెడ్డి మొదలైన వారంతా పార్టీ నుంచి బయటకు వెళ్లారు. దుబ్బాక, హుజూరాబాద్ లో పార్టీ ఓటమికి ఆయనే కారణం. హరీష్ రావు నక్కజిత్తులను గమనించాలి. కేసీఆర్ వెంట నీడలా ఉండే సంతోష్ కు ధనదాహం ఎక్కువ. హరితహారం మాటన గ్రీన్ ఇండియా ఛాలెంజ్ పేరిట నకిలీ కార్యక్రమం చేపట్టారు. నిజామాబాద్ లో నాటు ఓటమితో ప్రారంభించి కామారెడ్డిలో కేసీఆర్ ఓటమి వరకు కుట్ర చేశారని కవిత ఆరోపణలు చేశారు. మా కుటుంబంలో నలుగురికి ఫోన్ ట్యాపింగ్ నోటీసులు వచ్చాయి. కేటీఆర్ కు సంబంధించిన వారి ఫోన్లు కూడా ట్యాప్ చేశారు. హరీష్ రావు, సంతోష్, శ్రవణ్లే ఫోన్ ట్యాపింగ్ చేయించారన్నారు. ఇక కొత్త పార్టీ ఏర్పాటుపైన ఆమె స్పందించారు. నేను ఏ పార్టీలో చేరేది లేదు, అందరితో చర్చించి భవిష్యత్తు కార్యాచరణపై నిర్ణయం తీసుకుంటా, నేను ప్రజల వద్దకే వెళ్తా అని కవిత అన్నారు. అయితే కవిత హరీష్ రావుపై ఇంతలా టార్గెట్ చేయడానికి కారణం ఏంటన్న చర్చ పొలిటికల్ సర్కిల్లో జరుగుతోంది. తన సస్పెండ్ కు కారణం కేసీఆర్, కేటీఆర్ కు ఒక్క మాట అనకుండా కేవలం హరీష్ రావుని నిందించడంపై సందేహాలు వ్యక్తమవుతున్నాయి. నిజంగానే హరీష్ రావు బీఆర్ఎస్ ని హస్తం చేసుకునే ప్రయత్నం చేశారా, లేక కవితని హరీష్ ని ఇరికించే ప్రయత్నం చేస్తున్నారా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. నిజంగానే పార్టీ అధినేత కేసీఆర్, హరీష్ రావు, సంతోష్ రావులు ఏం చెప్తే అది చేస్తారా? కూతురి విషయంలో ఇంత కఠిన నిర్ణయం తీసుకోవాలని కారణం ఏంటి? కవిత వల్ల పార్టీకి డ్యామేజ్ జరుగుతుందనే ఇలాంటి నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందా అన్న సందేహాలు రాకమానదు. అయితే బీఆర్ఎస్ లో కీలకంగా ఉన్న హరీష్ రావును బయటికి పంపే ప్రయత్నంలో భాగమే ఈ ఎపిసోడ్ అంటూ మరో రకంగాను వార్తలు వినిపిస్తున్నాయి. కవిత ద్వారా ఇలా ఆరోపణలు చేయించి హరీష్ రావుని పార్టీ నుంచి సాగనంపే చర్యలుగా అభివర్ణిస్తున్నారు. మొత్తానికి కవిత సస్పెండ్ వ్యవహారం బీఆర్ఎస్ లో గందరగోళానికి దారితీసింది. ఇంతకు మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. R voice పొలిటికల్లో కూడా త్వరలో రెగ్యులర్గా వీడియోస్ వేస్తూ ఉంటాం. మీ అందరికీ తెలిసింది, కొంచెం ఆఫీసు ఇల్లు సెర్చింగ్లో లేట్ అవుతుంది, దానివల్ల వీడియోస్ ఇన్ టైంలో వేయలేకపోతున్నాం. బట్ ఒక్కసారి అవి సెట్ అయిపోయిన తర్వాత రెగ్యులర్గా breakingnews తో మీ ముందుకు వస్తూనే ఉంటాం. జాతీయవాదాన్ని, సనాతన ధర్మాన్ని ఈ ఛానల్ ద్వారా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాం. So please subscribe our channels. అలాగే ప్రతి కంటెంట్ని లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. అండ్ ఇంకో విషయం కూడా అండి, చాలా మంది వ్యాపారవేత్తలకు చెప్తున్నాం, మా ఛానల్ వ్యూవర్షిప్ కూడా బాగుంది, మీకు తెలుసు, ఎందుకంటే రెగ్యులర్గా చూస్తూ ఉంటారు కాబట్టి. మీరు మాకు ఇచ్చే యాడ్ ద్వారా ఖచ్చితంగా మీ ఏమంటారు బిజినెస్ డెవలప్ అవుతుంది, ఆర్థికంగా సస్టైన్ అవ్వడానికి R voice కూడా చేయూతగా ఉంటుంది. కాబట్టి ప్లీజ్ యాడ్స్ కోసం సంప్రదించండి 8328500576 నెంబర్కి. జై హింద్, జై భారత్.